పాజిటివ్ కోణంలో చెప్పాలంటే ఇప్పటికీ స్టిల్ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పుకుంటారు. చంద్రబాబు నాయుడు గారే కాదు, చాలామంది హైదరాబాద్ని ఇవాళ ఈ స్థాయిలో ఉందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే, ఆయనే ఈ హైదరాబాద్ని డెవలప్ చేశారని చెప్పుకుంటారు. ఎంతవరకు వాస్తవం సార్ అది?
నేను కామెంట్ చేయను దాని మీద. నేను ఇక్కడ స్టూడెంట్ని, ఇక్కడే హైకోర్టులో ప్రాక్టీస్ చేశాను. 1953లో మా అన్నగారు ఇక్కడ ఉద్యోగం చేస్తుండ్రు. అందుకని ఆంధ్ర నుంచి చదువుకుంటుంటే ఇక్కడికి వచ్చి ఇక్కడే చదువుకోరా అని పెట్టాడు. ఇక్కడికే వచ్చి విశాలాంధ్ర కాకముందే నేను హైదరాబాద్లో ఉన్నాను. నేను ఇప్పుడు హైదరాబాద్ వచ్చి 67లో 77లో, నేను ఇప్పుడు 88. కనుక నేను ఇప్పుడు అతను హైదరాబాద్ని డెవలప్ చేశాడు అంటే నమ్మే పరిస్థితిలో నేను లేను. Because I know ABCD of Hyderabad.
So ఆయన ఏం లేదంటారు, ఆయన పాత్ర ఏం లేదంటారు.
నేనేమి అన్ను, అది నేనేమి అన్ను. ఎందుకన్నారు ఆ విషయాలు? అది అడిగా
అది కూడా ఇప్పుడు మీలాంటి వ్యక్తులు వాటి గురించి ఒక క్లారిటీ ఇస్తే.
అరే ఒక ముఖ్యమంత్రి అయిన వాడు ఎన్నో కొన్ని రోడ్లు వేస్తాం, ఎన్నో కరెంటు స్తంభాలు పోస్తాం, హాళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటాం. ఏముంది అందులో? డెవలప్ ఏంటి? ఏంటి హైదరాబాద్లో డెవలప్ చేసేది ఏముంది? Hyderabad is such a centrally situated area. మనం రాకముందే హైదరాబాద్ని రెండవ రాజధానిగా అనౌన్స్ చేశారు సదరన్ రాష్ట్రాలకి. హైదరాబాద్కు ఉన్న ఇంపార్టెన్స్ వేరు. ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చినప్పుడు 7 లక్షలే హైదరాబాద్లో, 7 లక్షలే. ఇప్పుడు 1.5 కోటి 2 కోట్లు ఉందని అంటున్నారు.
కోటిన్నర జనాభా.
కనుక ఎందుకు వస్తున్నారు అంటే ఇక్కడ క్లైమేటిక్ కండిషన్స్ కాస్త బాగా ఉంటాయి అని. ఆ మద్రాసు నుంచి వస్తున్నారు, బొంబాయి నుంచి వస్తున్నారు, బెంగళూరు నుంచి వస్తున్నారు. బెంగళూరు క్లైమేట్ కూడా అందులో వాటర్ ఉంటుంది అక్కడ క్లైమేట్లో, అందుకని స్నీజింగ్ అది వస్తుంది. అందుకని ఎక్కువగా తాగుతూ ఉంటారు వాళ్ళు. ఆ స్నీజింగ్ బోట, పిల్లి కూతురే బోట. బొంబాయి ఏమో హాట్ హాట్ కనుక ఇక్కడికి వస్తూ ఉంటారు కదా, ఇల్లు ఎది కట్టుకుంటూ ఉంటారు, చెట్లు అవి ఉన్నాయి చల్లగా ఉందని చెప్పి. అందుకని ఇక్కడ ఏముంది ఇంకా అంత తప్పితే ఎవరు చేసేది ఏముంది? ఇప్పుడు ఈయన వచ్చి నేను చేసేసాను, తెలంగాణ అంతా ఇది చేశాను, రాజా ఎవరు చేసేది ఏముంది? వాళ్ళు వచ్చారు, ఇల్లు కట్టుకుంటున్నారు, కట్టుకుని ఇది ఇండియాలో టౌన్ ఇల్లు కట్టుకుంటున్నారు, డెవలప్ అవుతుంది, ఏముంది? బట్ కాస్త క్లైమేటిక్ కండిషన్స్ బాగా ఉంటాయి ఇండియాలో ఉన్నట్లు ఉన్న టౌన్స్లో. చెమట పట్టదు, సూట్ వేసుకోవచ్చు, బూట్ వేసుకోవచ్చు, అలాంటి అయినా దాని చేత కొంతమంది ఇండస్ట్రీస్ అయ్యి రావడానికి అవుతుంది.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ని తీసుకురావడం, మైక్రోసాఫ్ట్ని తీసుకురావడం, లేకపోతే ఇక్కడ సైబర్ టవర్స్ నిర్మించడం, ఇవి చేయడం వల్లే హైదరాబాద్కి ఖ్యాతి వచ్చింది అని.
నేను మాట్లాడన్నా కదా, because హైదరాబాదీనే నేను. Though I come from Andhra, I'm Hyderabadi. 60-70 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాను నేను. కానీ ఇక్కడే చదువుకున్నా.